ప్రతి సంవత్సరంలాగే ఈ సంవత్సరం కూడా హనుమాన్ జయంతి సందర్భంగా కరీంనగర్లో నిర్వహించినటువంటి హిందూ ఏకతా యాత్ర ఈసారి కూడా పెద్ద ఎత్తున నిర్వహించాలని చెప్పి నిర్ణయించడం జరిగింది. దానికి అనుగుణంగానే ఆ యాత్రను ఏ విధంగా విజయవంతం చేయాలని చెప్పి ఆలోచనతోని ఈరోజు మనందరం కూడా కలుసుకోవడం జరిగింది. మీకు తెలుసు, ప్రతి సంవత్సరం కూడా కరీంనగర్లో నిర్వహించేటువంటి హిందూ ఏకతా యాత్ర కోసం హిందూ సమాజం అంతా ఎదురు చూస్తూ ఉంటారు. ముఖ్యంగా యువత అంతా ఎదురు చూస్తూ ఉంటారు. ఇతర దేశాలకు వెళ్ళిన యువత కూడా ఆ ఒక్కరోజు కోసం దుబాయ్, సింగపూర్ లాంటి మలేషియా దేశాలకు వెళ్ళినటువంటి వ్యక్తులు కూడా ఆ ఒక్కరోజు యాత్ర కోసం వచ్చి ఇండియాకు వచ్చి ఈడ పార్టిసిపేట్ అయ్యి మళ్ళీ తిరిగిపోతూ ఉన్నారు. చాలా మంది చిన్న పెద్ద ముసలి ముత్క తేడా లేకుండా ప్రతి ఒక్కరు కూడా ఈ హిందూ ఏకయాత్రలో పాల్గొంటున్నారు. మొత్తం కాషాయ ధ్వజాలతోని, సాంస్కృతిక కార్యక్రమాలతోని, వాళ్ళ జోస్తోని ఈరోజు హిందూ ఏకయాత్ర ప్రతి సంవత్సరం చేస్తున్నాం. మరి ఈ సంవత్సరం కూడా ఈ నెల ఇరవై రెండవ తారీఖున జరిగేటువంటి హిందూ ఏకయాత్ర అదే కరీంనగర్లోని ఆర్య వైశ్యభవన్ ముందు నుంచి సాయంత్రం నాలుగు గంటలకి ప్రారంభమవుతుంది. కాబట్టి మనం అందరం పాల్గొని మనతో పాటు మన కార్యకర్తలను, హిందూ సమాజాన్ని తట్టి లేపి ప్రతి హిందూ కూడా ఈ కార్యక్రమంలో హిందూ ఏకయాత్రలో పాల్గొనే విధంగా అందరం కష్టపడి పనిచేయాల్సిందిగా మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాను.
మరి ఇప్పుడే మన అధ్యక్షులు కృష్ణారెడ్డి గారు చెప్పడం జరిగింది కారణం ఏంటనేది. మరి కార్యక్రమం చాలా గొప్పగా ఏ విధంగా చేస్తారని ఆశ్చర్యపోయేవారు. మరి అవి మరి అటువంటిది ఈ రోజు మాకు కూడా పాల్గొనే అవకాశం ఈ కార్యక్రమం చూస్తా ఉన్నారు. మరి ఎండకాలం మరి ఈ రోజు మరి వారి ఇంకా మనందరికీ కూడా చాలా సంతోషకర విషయం ఏంటంటే ఉన్నారు. కాబట్టి మనందరం కూడా ఈ కార్యక్రమం మన ఈ రోజు కరీంనగర్ లో బండి సంజయ్ కుమార్ గారి నాయకత్వంలో ఏ కార్యక్రమం చేపట్టినా కూడా ఇప్పటి వరకు మరి చాలా గొప్పగా ఏ విధంగా మరి బండి సంజయ్ గారు మరి నిర్దేశిస్తే ఆ విధంగా మనందరం బాధ్యతగా తీసుకొని ఈ కార్యక్రమం విజయవంతం చేసి రాబోయే రోజుల్లో.